అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడు సీట్లకు ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది? ఆప్షన్ ఏ వైసీపీ ఒక సీటు, ఆప్షన్ బి టీడీపీ ఒక సీటు, ఆప్షన్ సి వైసీపీ మూడు, ఆప్షన్ డి టీడీపీ మూడు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. మీరు అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి చూస్తుంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందనేది తెలియచేయగలరు. రోజుకొక సర్వే అనేది వస్తుంది. వైసీపీ వాళ్ళు వైసీపీ మూడు సీట్లు గెలుస్తుందని చెబుతున్నారు. టీడీపీ సర్వే టీడీపీ మూడు సీట్లు గెలుస్తుందని చెబుతున్నారు. మీరు అక్కడి నుంచి కానీ చూస్తుంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. మ్యాక్సిమం అయితే అన్ని సర్వేలు ఫిఫ్టీ ఫిఫ్టీ చెబుతున్నాయి. ఇటు వైసీపీ గెలుస్తుంది, అటు టీడీపీ గెలుస్తుందని. ఏదైనా కానీ జూన్ నాలుగు వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంది. సర్వేలు ఎన్ని సర్వేలు చేసినా అవి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్ కాదు కదా.